నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోని విడుదల చేశారు. ప్రధానమైన అంశాల మీద ఫోకస్ చేశారు. పాత పథకాలను కొనసాగిస్తూ కొత్త పథకాలు అంటే కొత్తగా అమలు చేయ పథకాలు కొంత మార్పులు చేశారు. మరి అమ్మ ఒడి అనేది చాలా కీలకమైన పథకం. ఇది మరి చాలా మందికి, కుటుంబాలకి, పిల్లలకి ఉపయోగపడే పథకం ఇది. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేలు చొప్పున ప్రతి సంవత్సరం పదిహేను వేలు అంటే పదమూడు వేల రూపాయలు ప్రతి సంవత్సరం అమ్మఒడిలో నేరుగా తల్లుల ఖాతాలోకి వెళ్ళేది. రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ అంటే ఆయా స్కూల్స్కి పేరెంట్స్ అంటే ఆ ఎవరైతే అమ్మఒడిలో ఉంటారో పేరెంట్స్ వాళ్ళకు కూడా స్కూల్ డెవలప్మెంట్స్కి లేకపోతే ఇంకా స్కూల్కి ఏమైతే నీడ్స్ ఉంటాయో ఆ నీడ్స్కి ఆ టూ థౌజండ్ అక్కడ జమ అయ్యేది. ఇప్పుడు మేనిఫెస్టోలో కొంచెం మార్పు చేశారు. పదిహేడు వేల రూపాయలు అమ్మ ఒడి పథకం కింద ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. పై రెండు వేల రూపాయలని స్కూల్ డెవలప్మెంటు, పదిహేను వేల రూపాయలు నికర ఇన్కమ్ అమ్మ ఒడిలోకి రాబోతుంది. అంటే లాస్ట్ ఇప్పటి వరకు పదమూడు వేలు వస్తే ఇప్పుడు పదిహేను వేల రూపాయలు ప్రతి అమ్మఒడికి ఎవరైతే అర్హత ఉన్నారో వారందరికీ కూడా ఆ పథకం కింద పదిహేను వేలు వస్తాయి. పెంచింది పదిహేను వేలు, ఇచ్చేది పదిహేను వేలు. ఆ రెండు వేలు స్కూల్ డెవలప్మెంట్కి ఈ ఫైవ్ ఇయర్స్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు అమ్మఒడి పథకంలో వారికి వర్తిస్తుంది. అంతేవిధంగా మరి చాలా గ్రామాల్లో మరి చాలా పంచాయతీలు మరి ఐదు వందల జనాభా ఉన్న దళిత వాడల్ని సపరేట్ పంచాయతీలుగా చేస్తానని చెప్పారు. మరి ఇప్పటికే చాలా మేజర్ పంచాయతీల్లో చాలా వరకు ఐదు వందల కుటుంబాలు అయినా కూడా అది కామన్గా జనరల్ పంచాయతీగా అన్ని కులాలతో కూడిన అన్ని సమాజాలతో కూడిన పంచాయతీగానే దాంట్లోనే పరిమితమై ఉన్నారు. కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు కొంత చేంజ్ చేస్తూ ఎక్కడైతే ఐదు వందల జనాభా ఉన్న దళిత వర్గాలు ఉంటాయో వారిని వారిని సపరేట్ పంచాయతీ, ఆ పంచాయతీలో వారికి పూర్తిగా అధికారాలు, మళ్ళీ దానికి ఖచ్చితంగా మళ్ళీ సర్పంచ్ రావాలి, మళ్ళీ దానికి ఉప సర్పంచ్ రావాలి, వార్డు మెంబర్ రావాలి. కాబట్టి మళ్ళీ అలాంటి ఐదు వందల జనాభా ఉన్న దళిత వర్గాల్ని వేరే పంచాయతీలుగా విభజించి పంచాయతీలుగా చేసి వారికి పగ్గాలు అంటే గ్రామ పాలక పగ్గాలు అప్పచెప్పడానికి కూడా ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అది ఖచ్చితంగా ఉపయోగపడే అంశము. అదేవిధంగా విదేశీ విద్య, ఒకప్పుడు గవర్నమెంట్ పిల్లలకి ఎక్కడా కూడా విదేశీ విద్యకు అవకాశం లేదు, ఈసారి కల్పించారు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నప్పటికి కూడా వారి పిల్లలు కూడా విదేశీ విద్యకు దరఖాస్తు చేసుకుంటే పది లక్షల రూపాయలు వరకు ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. మరి దానికి అయ్యే వడ్డీలు మాత్రం ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి ఒక మంచి అవకాశాన్ని ఉద్యోగస్తుల పిల్లలకి కల్పించారు. అంటే పది లక్షల రూపాయల వరకు గవర్నమెంట్ లోన్ సౌకర్యం ద్వారా ఇస్తుంటే వడ్డీ మాత్రం ప్రభుత్వం చెల్లిస్తుంది. అదొక బెస్ట్ ఉద్యోగస్తుల పిల్లలకి ఒక అవకాశంగా ఉంటుంది. అదేవిధంగా మన పేద ప్రజలకి ఏమైతే ఇళ్ల స్థలాలు ఇచ్చారో, ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఒక్క లక్షల పైబడి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. దాంట్లో ఇరవై రెండు లక్షలు ఇల్లు నిర్మాణాలు ఉన్నాయి, తొమ్మిది లక్షలు నిర్మాణం పూర్తయ్యాయి. మిగిలినవి కూడా నిర్మాణాలు త్వరలో పూర్తి చేస్తామని చెప్పారు. మరి వీరికి అదనంగా ఇంకా కొత్తగా అదనంగా మళ్ళీ ఇళ్ల పట్టాలు తీసుకునే వాళ్ళకి కూడా మళ్ళీ ఇళ్ల పట్టాలు కేటాయిస్తామని చెప్పి ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరైతే అర్హత ఉండి తీసుకోలేదో వారందరూ కూడా ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. మరి దీనివల్ల అదనంగా లబ్ధిదారులు పెరిగినా వారందరికీ దరఖాస్తు చేసిన వాళ్ళు ఎవరైతే ఉండి అర్హత ఉండి ఉన్నారో వారికి కూడా ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి అన్నారు. మరి దీంట్లో ప్రధానమైన అంశాలుగా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో పేర్కొనవచ్చు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.